నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఢిల్లీలో రాజకీయం వేడెక్కుతోంది. ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్ వర్సెస్ బీజేపీగా అక్కడ బ్యాటిల్ గ్రౌండ్ అంతా కూడా సెట్ అయినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే సీ ఓటర్కి సంబంధించినటువంటి సర్వే హ్యాష్ ట్యాగ్ ఈ వేదిక ద్వారా తెర మీద తీసుకొచ్చాం. పెద్ద ఎత్తున పబ్లిక్ లేక రీచ్ అయింది. చాలా వరకు కూడా ఎవరు గెలుస్తారో కామెంట్స్ చేశారు. సో ఇవాళ తాజాగా మరొక సర్వే తోటి ఢిల్లీ ప్రజల మూడ్ మీ ముందుకు తీసుకొస్తుంది హ్యాష్ ట్యాగ్. సో మీరు కూడా ఫిబ్రవరి ఐదున జరగబోయే ఎన్నికల్లో ఢిల్లీలో ఎవరిది విజయమో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కానీ చాలా వరకు సర్వేస్ అన్ని కూడా ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకి కొంత ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. తాజాగా టైమ్స్ నౌ జేవీసీ సర్వే తెర మీదకి వచ్చింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో వీళ్ళు ప్రధానంగా మూడు ఫ్యాక్టర్ల మీద ఈ సర్వే నిర్వహించడం జరిగింది. సో ఆ ఫ్యాక్టర్లు ఏంటి, వాళ్ళకు వచ్చినటువంటి సీట్లు ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, సర్వేలో ప్రజల మూడ్ ఏ విధంగా ఉందో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, ఢిల్లీకి సంబంధించినటువంటి సీ ఓటర్ సర్వే మొన్నటికి మనం చేసాం. అక్కడ ఆప్కి కొంత ఎడ్జ్ ఉంది అనేది ఆ సర్వే యొక్క రిజల్ట్స్ సారాంశం.
రైట్ రైట్
సో ఇవాళ టైమ్స్ నౌ జేవీసీ సర్వే కూడా తెర మీదకి వస్తుంది. వీళ్ళు కొంత డిఫరెంట్ ప్యాటర్న్లో కొంత సర్వేలా కనిపిస్తుంది.
కరెక్ట్.
మొన్న చేసిన సర్వేకి ఈ సర్వే కొంత డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఏంటి ఆ త్రీ ఫ్యాక్టర్స్ ఏంటి మేడం? మొదటిగా ఫస్ట్ ఫ్యాక్టర్ గురించి వాళ్ళు చేసినటువంటి సర్వే ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి రిజల్ట్స్ ఏంటి?
ఢిల్లీలో ఎలక్షన్స్ ఫెబ్ ఫిఫ్త్ రానున్నాయి.
యా,
దానికి C voter survey and election tracker plus ఇప్పుడు Times Now and J V C conduct చేసిన సర్వేస్ చూస్తుంటే పరిస్థితులు కొంచెం అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంతే.
ఏది ఆప్కి
ఆప్కి C voter election tracker survey వరకు చూసుకుంటే, సి ఓటర్ ఎలక్షన్ ట్రాకర్ సర్వేలో మనం అబ్జర్వ్ చేస్తే ఆ పార్టీకి యాజ్ యూజువల్ అంత క్రెడెన్షియాలిటీ లేకపోయినా సీఎం క్యాండిడేట్ కింద కేజ్రీవాల్కి మాత్రం ఎడ్జ్ ఓవర్ ఖచ్చితంగా ఇచ్చారు. అది మనం డిస్కస్ చేసాం మనం. అండ్ దీనికి రీజన్స్ కూడా ఏమైనాయి అంటే బీజేపీ మేనిఫెస్టో రిలీజ్ అవ్వకపోవటం, దాని తర్వాత లేకపోవటం, ఈ కారణాలన్నీ ధృవీకరించి వాళ్ళు చేసిన సర్వే ప్రకారం ఆప్ ఎడ్జ్ ఓవర్ ఖచ్చితంగా కనిపించింది.
face of the B J P లేకపోతే,
కానీ ఈ రోజు త్రీ ఫ్యాక్టర్ సర్వే ఏదైతే Times Now and J V C conduct చేసిందో, ఈ సర్వే ప్రకారం చూసుకుంటే మాత్రం త్రీ ముఖ్యాంశాల మీద డివైడ్ చేసుకుని సర్వే కండక్ట్ చేశారు. ఈ సర్వే ప్రకారం చూసుకుంటే మొదటి అంశం, the factor which they have taken into consideration for survey is free promises for the voters.
ఎందుకంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది free free promises.
Exactly. ఈ Free promises for voter అనేది చాలా ఎఫెక్టివ్గా ప్రూవ్ అయింది. ఎవరికంటే ఆప్కి.
ఓ
సో ఆప్కి fifty six to sixty seats దాకా, sixty seats దాకా సాధించుకునే కెపాసిటీ ఉందని చెప్పి ఈ so called Times Now and J V C survey వ్యక్తపరిచింది.
fifty six to సో ఇది ఓన్లీ ఫ్రీ బీసీకి సంబంధించి.
Exactly. Out of seventy seats, fifty six to sixty seats is a winning capacity, clear cut to form the government in Delhi for A A P.
yeah,
When it comes to B J P, పది నుంచి పద్నాలుగు స్థానాల వరకు గెలుస్తుందని చెప్పి సర్వే వెల్లడించింది.
సో బీజేపీ పది నుంచి పద్నాలుగు.
అండ్ Congress సున్నా.
కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ప్రధానంగా ఇది హ్యాష్ ట్యాగ్ చేసినటువంటి సర్వే కాదు,
ఖచ్చితంగా కానే కాదు, ఇది Times Now and J V C survey.
and J V C మరి మరి కోట్ చేసి మరి చెప్తున్నాం, Times Now and J V C release చేసినటువంటి సర్వే యొక్క రిజల్ట్స్ను మాత్రమే మీ ముందు పెడుతున్నాం.
అండ్ ఇప్పుడు ఈ ఫ్రీ బీస్ ఏ ప్రామిసెస్ చూసిన సర్వే ప్రకారం అయితే ఆప్ ఖచ్చితంగా మళ్ళీ ఢిల్లీలో రానుంది అండ్ మళ్ళీ పరిపాలన కొనసాగిస్తుందని మాత్రం మనం ఖచ్చితంగా చూడొచ్చు. Congress కి సున్నా అని ప్రకటించిన నా దృష్టిలో కొంత మేరకు Congress కి స్కోప్ ఉంది, కానీ మిగతా రెండు ఫ్యాక్టర్స్ కూడా చూడాలి.
అంటే Congress ఇచ్చే యొక్క సంక్షేమ పథకాల మీద కొంత
అంత ఆసక్తికరంగా ప్రజలు లేరు అని నిరూపించబడింది. బీజేపీ ఇంకా మేనిఫెస్టో ప్రకటించలేదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్కి మాత్రం పది నుంచి పద్నాలుగు స్థానాల వరకే బీజేపీ లిమిటైజ్ అయింది. అండ్ దీని మించి ఎక్స్టెండ్ అవుతుందో లేదో మళ్ళీ చూడాలి మనం. ఇప్పుడు మనం సెకండ్ ప్రామిస్ చూస్తే ప్రామిసెస్ ఫర్ ఉమెన్.
ఓకే
ఈ ప్రామిసెస్ ఫర్ ఉమెన్ కనుక మనం చూసుకుంటే దీన్ని ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్ చేసి దీంతో గెలిచిన క్యాండిడేట్ అండ్ పార్టీస్ బీజేపీ ఎన్డీఏలో ఉన్నారు. ఇది మనకి మధ్యప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేశారు, ఛత్తీస్గఢ్లో ఇంప్లిమెంట్ చేశారు, మహారాష్ట్రలో ఇంప్లిమెంట్ చేశారు.
కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మహిళలకు సంబంధించి గతంలోనే already two thousand five hundred
ఎస్, already చేశారండి. Two thousand five hundred rupees they are giving for women. కానీ ఉమెన్ ఓటర్ లాయల్టీ నా దృష్టిలో ఎప్పుడు ఒక పార్టీకి వస్తే ఆ లాంగ్ స్టాండింగ్ వెళ్తుంది, as we have discussed before. ఇప్పుడు చూస్తే బీజేపీ లాడ్లీ బెహన్ యోజన అని తీసుకొచ్చారు. సో లాడ్లీ బెహన్ యోజన ఆల్రెడీ మనకి మధ్యప్రదేశ్లో ఇది ఇంప్లిమెంట్ చేశారు. ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ఫుల్గా అక్కడ N D A government can form the government
ఏ రాష్ట్రమైనా ఏ పార్టీ అయినా మహిళలకి డబ్బులు ఇవ్వడం ప్రధాన ఎజెండాగా ముందుకెళ్తున్నారు.
ముందుకెళ్తున్నారు. అండ్ ఉమెన్ ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇది ఒక main reason. And women voter కనుక మన సైడ్ ఉంటే ఆ పార్టీ గెలిచి తీరుతుందని ప్రగాఢ నమ్మకం. అండ్ ఆప్ ఆల్రెడీ దీంట్లో ఎగ్జిక్యూట్ చేసింది అండ్ బీజేపీ ఇంకా అనౌన్స్ చేయలేదు. So
so ఇప్పుడు ఆ ఉమెన్ ప్రామిసెస్కి సంబంధించినటువంటి సర్వేలో అది ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తుంది, ఎందుకంటే బీజేపీ ఇంకా ప్రకటించలేదు, ప్రకటించబోతుందని చర్చ జరుగుతుంది.
as of today as of today Times Now and J V C survey ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆప్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉమెన్ ఓట్ చేస్తారని కోట్ చేశారు.
ఆప్కి fifty percent
Fifty percent of women. And బీజేపీకి forty five percent of women quote చేస్తారు. And when coming to Congress, one percent వరకే they could pull up as of now.
very very poor performance.
But that one percent is enough to dent the N D A.
Okay,
ఇప్పుడు they cannot pull up as an individual entity, but they are denting the yes yes they are going to dent the opposition, which might favour A A P.
అంటే ఇక్కడ కేజ్రీవాల్కి ఇండియా కూటమి split అయింది కాబట్టి కొంత Congress కి
ఈ సినారియోలో మనం చూసుకుంటే కనుక ఈ పర్సంటేజెస్ క్యాలిక్యులేషన్ ప్రకారం ఆప్కి thirty three to thirty seven vote seating share రావచ్చు.
ఈ ఈ సినారియో thirty
ఈ సినారియోలో thirty three to thirty seven and బీజేపీకి thirty three to thirty six votes రావచ్చు సీట్స్.
okay ముప్పై అంటే అప్పుడు ఈక్వల్గా షేర్ అయినట్టే almost B J P and A A P fifty ఫిఫ్టీగా కనిపిస్తుంది
yes, almost. కానీ ఎడ్జ్ ఓవర్ ఆప్కే ఉండొచ్చండి when compared to the C voter survey. And ఇప్పుడు సర్వే మనం కనుక కొంచెం కోరిలేట్ చేసుకుంటే ఆప్కే ఎడ్జ్ ఓవర్ ఎక్కువ కనిపిస్తుంది.
ఉండొచ్చు కానీ బట్ టైట్ ఫైట్ కనిపిస్తుంది. ఎందుకంటే thirty three to hundred percent tight B J P versus Aam Aadmi tight fight.
Yes, there is a tight fight. There is a tight fight and Congress is there to give the dent కాబట్టి ఆప్కి ఎడ్జ్ ఓవర్ ఉందని we are assuming for now.
So ఇప్పుడు రెండు ఫ్యాక్టర్లు చూసాం మేడం, రెండు ఫ్యాక్టర్లు కూడా టైట్ పొజిషన్ కనిపిస్తుంది.
Yes.
So ఇప్పుడు థర్డ్ ఫ్యాక్టర్ గురించి, ఏ ఫ్యాక్టర్ గురించి సర్వే చేశారు, రిజల్ట్స్ ఏం కనిపిస్తుంది?
థర్డ్ ఫ్యాక్టర్ వీళ్ళు చేసిన సర్వే Congress ఫ్రీ ప్రామిసెస్ మీదండి.
ఓకే, సో ఇప్పుడు Congress ఫ్రీ ప్రామిస్ అంటే ఆల్రెడీ Congress ఇప్పటికే గ్యారంటీస్ నమ్ముకుంది, ఐదు గ్యారంటీలని ఆరు గ్యారంటీలని కొన్ని రాష్ట్రాల్లో బాగా సక్సెస్ఫుల్గా వెళ్ళింది.
ఎస్,
సో ఆ గ్యారంటీలు ఇవాళ ఢిల్లీలో ఎంతవరకు ప్రభావితం చూపుతాయనేది అంశం.
వెళ్ళింది. ఖచ్చితంగా ఒకవేళ వీళ్ళ ప్రామిసెస్ కనుక చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నాయండి. ఒకవేళ ఇంపాక్ట్ ఎలా చూపిస్తుంది అంటే significant dent it will give to A A P and B J P.
B J P
అది కనుక ఇంప్లిమెంట్ అయితే, if this happens according to the survey, B J P thirty seven to forty one seats వరకు రావచ్చు.
thirty seven to okay
Forty one. ఆప్ ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు స్థానాలు
ఇరవై ఏడు నుంచి ముప్పై,
అండ్ Congress కి సున్నా నుంచి రెండు.
okay zero to two
In terms of vote sharing వచ్చామనుకోండి, ఇదే B J P projected forty six point one percent రావచ్చు ఈ కేటగిరీలో
forty six point one
and A A P forty four point one and Congress seven point five percent వరకు పూలప్ చేయొచ్చు
seven point five. ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే మంచి పర్సంటేజ్ గెయిన్ అయినట్టే Congress పార్టీ.
ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక సి ఓటర్ సర్వే అండ్ ఇప్పుడు టైమ్స్ నౌ జేవీసీ సర్వేస్ కంపేర్ చేసుకుంటే కనుక A A P definitely is on the edge over to win and B J P manifesto and face when they're showing and portraying దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ Congress కనుక ఒకవేళ వాళ్ళు చేసిన ప్రామిసెస్ ఇంపాక్ట్ కనుక ఉండింది అనుకోండి, it's going to be a major dent for A A P and B J P. వీళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన పొజిషన్ ఉంటుంది.
సో ఇప్పుడు కేజ్రీవాల్ ఫేస్ ఆమ్ ఆద్మీ పార్టీకి కనిపిస్తుంది, బీజేపీ Congress కి సీఎం క్యాండిడేట్ ఎవరనేది
ఎస్, బట్ బీజేపీకి ఫేస్ కనిపించట్లేదు. Is it Thakur or Makan? We it has to be realized and women promises have to be realized and they have to be established. In that scenario there can be a pull up. Apart from that, for present situation, it is a clear cut win and edge over for A A P.
Aam Aadmi party.
Yeah.
So మొత్తం మీద చూస్తే టైమ్స్ నౌ జేవీసీ సర్వేలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ హవా కనిపిస్తుంది. ఖచ్చితంగా మూడు ప్రధానంగా మహిళల సంబంధించినటువంటి ఓట్లైనా, ఫ్రీ బీసీకి సంబంధించినటువంటి సిచ్యువేషన్ అయినా, Congress గ్యారంటీస్ ఈ ఎన్నికల మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది, ఇట్లా మూడు అంశాల కేటగరైజ్ గా మూడు అంశాలుగా తీసుకొని ఢిల్లీ ఓటర్ మూడైతే మాత్రం ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ వైపే ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి గెలుపు సాధ్యమని మీరు అనుకుంటున్నారా, లేదంటే ఏ పార్టీ విజేతగా నిలుస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. మరో సర్వేతో మరోసారి మీ ముందుకు వస్తాం. Please stay tuned to hashtag.